హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు అనమాట. బెండకాయ పులుసుని ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాతను ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసి కొంచెం అవి ఫ్రై అయిన తర్వాతను 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చిని కూడా వేసి కొంచెం ఫ్రై చేసి, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతను అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. అవి కూడాను కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక పెద్ద సైజు టమాటా ఒకటి వేసుకోవాలి. చిన్నవైతే 2 వేసుకోవచ్చు. వేసి తగినంత సాల్టు, పసుపు, హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకొని అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని టమాటా అంతా కూడాను పోపులో ఈ విధంగా మనకి బాగా మగ్గిపోవాలి. బాగా మగ్గిన తర్వాతను కట్ చేసుకున్న బెండకాయలను వేసుకోవాలి. బెండకాయలని కొంచెం ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని మనకి పోపులు ఇవి కూడాను కొంచెం మగ్గాలి. పోపులో కొంచెం మగ్గితేనే బాగుంటుంది. అలాగే పులుసు కదా, పులుసులోకి కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసి ఈ విధంగా అంత బెండకాయ అంత కూడా కొంచెం మగ్గిన తర్వాతను మన పులుపుని చూసుకొని చింతపండు రసం వేసుకోవాలి. అలాగే కొంచెం నీరు వేసి ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని ఉడికించుకోవాలి. పులుసు అంతా కూడాను కొంచెం దగ్గరికి అవ్వాలి. ఈ విధంగా అంతా ఉడుకుతున్నప్పుడు ఒకసారి కలిపి మనము సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపించితే వేసుకోవచ్చు. మరి కొంచెం దగ్గరికి అవ్వాలి. అంతా కూడాను పులుసు ఈ విధంగా అంత దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ పులుసుని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం పులుపుగా కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.